హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. Lb nagar LPT మార్కెట్లో స్టోర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి పట్టు చీరలు ఉన్నాయి, వాటితో పాటు ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi Silks. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ అండి. బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయి. పట్టులో కూడా మనకి హై ఫ్యాన్సీ హై వెరైటీ కూడా ఉందండి. అంటే హ్యాండ్లూమ్లో తయారు చేయించిన variety with silk mark certified saris కూడా ఉన్నాయి.
ఓకే,
వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. మనకి బయట మార్కెట్ ప్రైస్కి మన ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీస్ ఉంటాయండి.
అవి ఫస్ట్ చీర అండి, చాలా గ్రాండ్గా ఉంది,
ఫస్ట్ వెరైటీ వచ్చేసి బనారసి హై ఫ్యాన్సీ ఇది చూడండి.
బాగుందో. ఇదంతా వీవింగే, ఏ ఫ్లవర్స్ ఇదంతా చూస్తున్నాం కదా, ఇదంతా వీవింగే అండి.
ఇది చూడండి, బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్, మన టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే.
చిన్న బార్డర్, కలర్ మ్యాచింగ్ కూడా పర్పుల్కి లైట్ గ్రీన్, నియాన్ గ్రీన్ తీసుకున్నారు.
చూడండి మనకి రైట్. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంది. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే మా.
2500 అండి.
500.
లావెండర్, ఇది డార్క్ మెరూన్, మెరూన్కి పీచ్ ఇచ్చారు, పికాక్ బ్లూ ఇచ్చారు, పింక్ ఇచ్చారు, అలాగే నవీ బ్లూ కలర్ మెజంతా షేడ్లో
చూడండి చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 2500.
బాగున్నాయి. చాలా అంటే తక్కువ ప్రైస్లో చాలా గ్రాండ్గా ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా బనారసి ఫ్యాన్సీమా. అంటే మనకి సాటిన్ పట్టుకు రెప్లికా శారీస్ అని చెప్పొచ్చు మా ఇది.
ఓకే,
చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే ఉంటుంది.
సాఫ్ట్ ఉంది బాగా.
చూడండి, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650 రూపీస్ మాత్రమేమా.
1650.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గా ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి మనకు ఒక 7 కలర్స్ అవైలబుల్ ఉంది. ఓన్లీ 1650. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది క్రేప్ జార్జెట్ మా.
చాలా బాగుంది కలర్,
చూడండి
నవీ బ్లూ కలర్ అండి. దీనికి రామా గ్రీన్ అయితే తీసుకున్నారు. బార్డర్ చూడండి ఇట్లా వీవింగ్ బూటాస్తో.
చూడండి, పై బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ విత్ సిల్వర్ జరీతో బూటా వెరైటీ మా. చూడండి, గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బూటా వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
జస్ట్ 2000 రూపీస్లో అండి. ఎందుకంటే ఈసారి చెప్పారు కదా, ఆఫర్ల కన్నా మించి ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి ఇవైతే. మంచి క్వాలిటీ ఇస్తూ బెస్ట్ ప్రైస్ అన్నమాట. 2000 రూపీస్లో ఈ శారీస్ అనేవి మనం తీసుకోవచ్చు. కలర్స్ కూడా మంచి bright colour chart, red and green కానీ గ్రీన్ అండ్ రెడ్ కానీ అట్లా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ మా ఈ రామాంగో శారీస్ మా ఇవి.
ఓకే, ఇలా
సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి ఇది కూడా చిన్న కంచి బార్డర్ ఏమో, టూ సైడ్స్ కూడా 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ బుట్ట వెరైటీస్ ఉందమ్మా.
ఓకే,
యాంటిక్ జరీతో. ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుందమ్మా. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేవాటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ వస్తుందమ్మా.
ఇది
హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 మా.
1800 రూపీస్లో అండి. ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా క్లాత్.
మీరు దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకున్నా అంటే పార్ట్ వేర్ శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అలా కూడా మనం యూజ్ చేయొచ్చు, సెల్ఫే కాకుండా కాంట్రాస్ట్ కూడా.
ఇది ఒక డిజైన్, మనకి బిగ్ బుటా ఉంది, అలానే స్మాల్ బుటా కూడా వస్తుంది ఇది.
కొంచెం పెద్ద బుట్ట కావాలంటే ఇలాంటివి
మీరు షాప్ యూజ్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఇవే కాకుండా ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు చూడండి.
అన్నీ.
చూడండి, అన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 1800. నెక్స్ట్ వెరైటీ మా, ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలోనే. చూడండి, మనకి కంచి బార్డర్తో వచ్చిన శారీస్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెర్ లైన్స్ ఉంటుంది వీవింగ్లో. అలానే చిన్న బుటా వెరైటీ కూడా వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి మనకి చూడండి ఇట్లా జెరీ వీవింగ్తో బుటా వెరైటీ వస్తుంది.
ఇలా
ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1650 మా.
1650
ఓన్లీ 1650. ఇది మార్కెట్లో 2500 వరకు సేల్ చేస్తున్న వెరైటీస్ మా.
చూసారు.
ఈ క్వాలిటీ వచ్చేసి చూడండి ఇలా
సో ఇక్కడైతే 1650 రూపీస్లో అండి.
చూడండి మా. ఇది ఒక డిజైన్, చెక్స్ వెరైటీ వస్తుంది మా.
ఇది ఇంకాస్త చిన్న బార్డర్ ఇది
టూ సైడ్స్ కూడా మనకు సేమ్ బార్డర్ వస్తుంది ఇది. చూడండి, ఇది కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మా. చూడండి చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి సారీస్ ఇవి. ఓన్లీ 1650.
1650.
నెక్స్ట్ వెరైటీ మా, చందేరి సిల్క్ మా ఇది.
ఓకే, చందేరి సిల్క్.
చూడండి, ఇవన్నీ కూడా single colour single design saris ఇవి. చూడండి, కంచి బార్డర్ ఉంటుంది, అలానే యాంటిక్ జరీతో బూటా వెరైటీ వస్తుందమ్మా. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది brocade బ్లౌజ్
చూడండి, ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది ఇవి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అమ్మా.
850 రూపీస్.
చూడండి, ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. మనకి అంచు కలర్ ఏదైతే ఉంటుందో సేమ్ కలర్లో బ్లౌజ్ కూడా వస్తుంది. చూడండి, మీకు ఏ శారీ నచ్చిన ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. చూడండి, మంచి లెమన్ ఎల్లో. చూడండి, హాఫ్ వైట్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ గద్వాల్మా, ప్రీమియం క్వాలిటీ వచ్చేసి.
సెమీ గద్వాల్.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బిగ్ డాలర్ బుట్ట వస్తుంది, సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే అమ్మా.
కలర్స్ కూడా బాగున్నాయి చూడండి. బార్డర్స్ కూడా మరీ పెద్దగా లేకుండా మీడియం లెంత్ బార్డర్స్ వచ్చాయి.
చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని ట్రెండీ కలర్ కాంబినేషన్స్ మా, ఇవి ట్రెడిషనల్గా ఉంటాయి.
చాక్లెట్ కలర్
ఇప్పుడు రాబోయేదంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి చూడండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్. చూడండి, అనేది క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. చూడండి, ఇది ఒక డిజైన్. మనకి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ ఉంటుంది ఇది.
అంటే ఇక్కడ చిన్న బార్డర్ కూడా ఉన్నాయండి. బూటా కొంచెం చేంజ్ అవుతుంది ఇట్లా.
చూడండి
రెండు కూడా సేమ్ ప్రైస్.
చూడండి చూడండి, ఇవన్నీ కూడా ప్రతిసారి కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ ఇది జార్జెట్. ఇది చూడండి, బార్డర్ కూడా మనకి డిజైనర్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ ఉంటుంది, గోల్డ్ జరీ వస్తుంది, అలానే కాపర్ జరీ కూడా అమ్మా.
సో ఇట్లా టర్నింగ్ బార్డర్ అండి, ఫ్లవర్స్తో.
చూడండి
సాఫ్ట్ ఉంది చూడండి క్లాత్ అయితే ఇట్లా. మంచి బాటిల్ గ్రీన్ కలర్.
చూడండి, పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న బుటా వెరైటీ వస్తుంది మా. చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా.
1500.
చూడండి, వీటిలో వచ్చేసి మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఉంది. చూడండి చూడండి, ఈ డిజైన్స్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇంకొక డిజైన్ కూడా ఉంది. వచ్చేసి చూడండి, అన్నీ కూడా పళ్ళు.
ఇంకొక డిజైన్ ఇది.
చూడండి, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది అది.
ఇలా ఇది ఇంకో డిజైన్ అండి.
ఇలా చూడండి,
3 డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ ప్రతి దానికి కూడా కలర్ చార్ట్ అయితే ఉంది.
చూడండి
కొన్నిట్లో సెల్ఫ్ ఇచ్చారు బ్లౌజ్ అనేది, కొన్నిట్లో కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ వచ్చింది. చూడండి, సేమ్ ప్రైస్లోని ఇవన్నీ కూడా. అన్నీ కూడా స్మాల్ బుట్ట కావాలనుకుంటే చాలా బాగుంటాయి అవి. చూడండి,
సో ఇట్లా బార్డర్స్ అయితే అన్ని సెల్ఫే.
చూడండి,
ఇది ఇంకొక మోడల్. చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే దీంట్లో. ఇది చూడండి, మంచి ట్రెండింగ్ ప్యాటర్న్ అండి. కౌ డిజైన్ అనేది మనకి వీవింగ్లో ఇచ్చారు. సేమ్ ప్రైస్ అన్ని, జస్ట్ 1500 రూపీస్ అండి ఇవి.
ఓన్లీ 1500 మా. చూడండి, ఇది కూడా బనారసి ఫ్యాన్సీ మా ఇది.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఇది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా క్రాస్ లైన్స్ ఉంటుంది మా. చూడండి, పళ్ళు. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ప్లెయిన్
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మంచి లెవెండర్ షేడ్, క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400 మా.
2400.
ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చిన శారీస్ ఇవి. చూడండి, ఈ డిజైన్లో ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టిష్యూ మా, బనారసి టిష్యూ ఇది. ఇటు మనకి బార్డర్ కూడా మనకి మీనాకరీ బార్డర్ వస్తుంది మా.
లైట్ వెయిట్ ఉందండి చాలా.
చూడండి,
ఎంత బాగుందో కలర్ కూడా. మళ్ళీ చీరలో కూడా స్ట్రైట్ లైన్స్ లాగా మీనాకారి వీవింగ్ అనేది తీసుకున్నారు.
చూడండి మా, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి బూటా వెరైటీ వస్తుంది ఇది.
ఇది ఫుల్ బూటా ఇచ్చారు చూసారా.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చెన్ని వరకు ఒకలా ఉంటుంది మా. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ మా ఇది. ఓన్లీ 2800 ప్రైస్ వచ్చేసి. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా 800 మా.
2800. అన్నీ అంటే చీరలన్నీ కొంచెం లైట్ షేడ్స్ తీసుకుని బార్డర్స్ అన్నీ కొంచెం బ్రైట్ షేడ్స్ తీసుకున్నారు.
లైట్
అలా బాగున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండ్ కదా టిష్యూలో, సాఫ్ట్గా వచ్చింది క్లాత్ కూడా.
అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ మా.
దీంట్లోనే బూటా వెరైటీ.
బుట్ట
అలా లైన్స్ మాదిరిగా డిజైన్ వద్దు అనుకున్న వాళ్ళైతే ఇలా కూడా మనం చూస్ చేసుకోవచ్చు.
బుట్ట చూడండి,
చీరలో బూటాస్ ఇచ్చేసి బార్డర్స్ అన్నీ బ్రైట్ కలర్స్తో తీసుకున్నారు.
చందేరి మాది, ప్యూర్ చందేరి.
ఓకే,
చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కంచి బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి 8 ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది ఇది.
ఇదంతా వీవింగే.
చూడండి, పళ్ళు కూడా మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 rupees మాత్రమే మా.
Off white 1500 రూపీస్ అండి.
చూడండి, ఇన్ని కూడా మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, మంచి లెమన్ ఎల్లో. చూడండి, ఇది ఒక డిజైన్. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే 1500లో ఇంత మంచి వెరైటీ అండి. ఏ సారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, చూడండి, ఇది ఒక కాంబినేషన్.
చూడండి ఇట్లా.
నెక్స్ట్ వెరైటీ ఇది బనారస్ ఫ్యాన్సీలోనే. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది, జీరో లైన్స్ బార్డర్ వస్తుంది. చూడండి, చూడండి,
ఆఫ్ వైట్కి రెడ్ కలర్ ఇచ్చారండి, బాగుంది చీర అయితే.
చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుంది మా.
బ్రొకెట్లో ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఇది ట్రెండీ వెరైటీ మా. ఇది ఓన్లీ 1500 మా. ఇది కూడా
1500 రూపీస్.
చూడండి,
ఆల్ ఓవర్ స్టైల్లో ఉన్నాయండి, చాలా తక్కువ ప్రైస్లో.
చూడండి, మీరు షాప్ యూజ్ చేశారంటే ఈ వెరైటీలు ఇంకా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. చూడండి, నేను కొన్ని కలర్స్ మాత్రం షేర్ చేస్తున్నాను.
ఓకే, చూసారు కదా,
1500లో ఇంత మంచి వెరైటీ చూడండి. ఇది కూడా బనారసీలోనే డోలా జార్జెట్ వస్తుందమ్మా ఫ్యాబ్రిక్ వచ్చేసి.
డోలా జార్జెట్ కొత్తగా తీసుకున్నారు చూసారా, అంటే గ్యాప్ గ్యాప్ ఇస్తూ ఆ మధ్యలో చెక్స్ అనేవి ఇచ్చారు.
చూడండి,
లుక్ బాగుంది, క్లాత్ అయితే ఇంకా బాగుందండి.
చూడండి, పళ్ళు వచ్చేసి జీరో లైన్స్ ఏ ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేసి చిన్న వీవింగ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది.
ఇట్లా అసలు కలర్ కూడా రేర్గా చూసేటువంటి కలర్,
అరే వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి,
బాగుందండి, క్లాత్ క్వాలిటీ బాగుంది. ఇది ఇంకొక డిజైన్ దీంట్లో.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
దీంట్లో అన్నీ ఓకే.
ఇవన్నీ కూడా single colour single design saris ఇవి, క్యాటలాగ్ పీసెస్. చూడండి, ఇవి కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్.
ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
చూడండి, చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
ఇలా డిజైన్స్ అన్నీ కూడా
మంగళగిరి మా కలంకారీ డిజైన్స్ ఇవి. బార్డర్ కూడా చిన్న బార్డర్ మా, నిజాం బార్డర్ సారీస్ ఇవి.
బాగుంది.
చూడండి, ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
ఓకే,
చూడండి, పళ్ళు పార్ట్ ఇది.
పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చారు.
చూడండి, బ్లౌజ్ చూడండి కంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఇది మార్కెట్లో ట్రెండీ వెరైటీస్ ఇవి. చూడండి,
మెరూన్ కలర్,
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
2000 రూపీస్ అండి.
చూడండి,
సాఫ్ట్గా బాగుంటుంది క్లాత్. ఈ డిజైన్స్ అయితే అందరూ ఇష్టపడతారు.
చూడండి, అది
ఇలా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు.
చూడండి, ఇది ఒక డిజైన్. అన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ ఇవి. మంగళగిరి పట్టు శారీస్ మా. చూడండి, ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది.
డిజైన్స్ చాలానే ఉన్నాయి ఇందులో.
చూడండి మా,
ఇలా చూడండి.
అలానే దీంతో పాటు మనకి షిబోరి కూడా ఉందమ్మా, అది కూడా చూస్తాను.
ఓకే, ఇంకొక
సేమ్ ప్రైస్లోనే ఇది కూడా మంగళగిరి. చూడండి, మనకి చిన్న బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో చూడమ్మా,
మంగళగిరిలో షిబోరి అండి, బాగా ట్రెండింగ్ శారీస్ ఇవి కూడా.
షిబోరి చూడమ్మా. పళ్ళు కూడా కాంట్రాస్టే ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి షిబోరి ఉంటుంది. చూడండి, ఇది కూడా 2000 రూపీస్ మాత్రమే. ఇది కూడా
2000 రూపీస్లో ఎన్ని కాంబినేషన్స్ వచ్చాయో చూడొచ్చు దీంట్లో కూడా.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీస్ మా ఇది.
ఇలా
చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి
ప్రతి చీర కూడా కలర్ఫుల్గానే ఉందండి.
చూడండి
ఇలా ఆ షేడ్స్ కూడా ఎంత చక్కగా వచ్చాయో.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్న డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ మా.
టిష్యూ పట్టు.
మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ కాపర్ జరీతో బ్రోకెట్ డిజైన్ మా. చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది క్లాత్ అనేది స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. ఈ క్వాలిటీ వచ్చేసి బయట మార్కెట్లో 3000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మా. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. చూడండి
ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఈ వెడ్డింగ్ సీజన్ కోసం. జస్ట్ 1500 రూపీస్లో ఈ చీరలు అయితే మనకిస్తున్నారు.
చూడండి చూడండి,
పెద్ద బార్డర్, పిల్లలకి ఏమైనా లెహంగాలు అట్లా కుట్టించాలన్నా కూడా కలర్స్ కాంబినేషన్స్ అయితే చక్కగా ఉన్నాయి.
చూడండి,
క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది.
అన్ని డిజైన్స్ అన్నీ కూడా మనకి 2 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్లో వచ్చే డిజైన్స్ ఇవి. చూడండి, మీరు షాప్ ఇచ్చేసారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి. నేను ఇప్పుడు వచ్చేసి ఒక 25 కలర్స్ వరకు షేర్ చేస్తున్నాను. చూడండి, నేను అన్నిటికీ మించి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. 1500లో ఇంత మంచి వెరైటీ మా, బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు ఈ క్వాలిటీ 1500లో. చూడండి, దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి కుట్టు బార్డర్ శారీస్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కుట్టు బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేసి. చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్ ఎంత బాగుందో కలర్.
మీరు గమనించినట్లయితే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇన్నర్ లాక్ సిస్టమ్ ఉంటుంది. జరీ అనేది ఎక్కడ కూడా తగులుకోవడానికి కూడా ఉండదు. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. దీని ప్రైస్ కూడా ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే అమ్మా.
4000.
చూడండి, ఈ వెరైటీ కోసం మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. చూడండి, అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అదనంగానే ఉంటుందండి. చూడండి ఇట్లా.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారా?
చూడండి,
పెళ్ళిళ్ళైనా ఫంక్షన్స్ అయినా మంచి డిజైన్స్ అండి, చాలా ఉన్నాయి.
చూడండి ఇంత కూడా
ఇలా చూడండి, కొంచెం సింపుల్గా అంటే బార్డర్ హైలైట్ చేశారు ఈ చీరల్లో. ఆల్ ఓవర్ బ్రొకేడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది.
ఈ డిజైన్ అనేది కూడా మనకి మ్యాట్ ఫినిషింగ్లో ఉంటుంది ఇది. చూడండి,
లైట్ కాపర్ కలర్లో కలర్స్ కూడా మొత్తం లైట్ కలర్స్ తీసుకున్నారు.
చూడండి, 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 ఇన్ని కాంబినేషన్స్ ఉన్నామా. ఓన్లీ 4000. కంచి పట్టుమా, ఈ సిల్క్ మార్క్ సర్టిఫై శారీస్ ఇవి. చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ ఇవి. చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ వీవింగ్తో మనకి జెరీ లైన్స్ ఉంటుందమ్మా. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6500. ఈ క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో 9000 వరకు సేల్ చేస్తున్నారు. చూడండి, మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వెరైటీలో నంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చండి. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. Pure silk mark certify saris ఇవి, డబుల్ వర్క్ శారీస్. చూడండి, అలానే ఇట్లా మనకి మీడియం బార్డర్ వచ్చేసి చెక్స్ కూడా ఉంటుందండి, చెక్స్ బుట్ట వస్తుంది.
కొంచెం చిన్న బార్డర్ కావాలంటే ఇలా కూడా ఉన్నాయి చూడండి.
చూడండి,
చెక్స్ ప్యాటర్న్ ఉన్నాయి, ఓన్లీ బూటా కావాలంటే అలా కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ మా. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6500 500. చూడండి, మన దీంట్లో వచ్చేసి మీడియం బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయండి. కంచి టిష్యూ పట్టు శారీస్ మా.
కంచి టిష్యూ పట్టు
చూడండి, మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్, కుట్టు బార్డర్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు కంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది మా బ్రోకెట్ డిజైన్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 8100 మా.
8100.
ఇది బయట మార్కెట్లో 15,000 వరకు సేల్ చేస్తున్నారు ఇది. చూడండి, మీరు షాప్ విజిట్ చేసి కూడా క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి.
చూడండి, డిజైన్స్ అయితే ఏ విధంగా వచ్చాయో, మీనాకారి వీవింగ్తో, వితౌట్ మీనాతో ఎలా కావాలంటే అలా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
చూడండి ఇట్లా ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 8100.
సో చూసారు కదా, ఇలా ప్యూర్ పట్టు చీరల దగ్గర నుంచి ఫ్యాన్సీ వరకు అన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నారండి. ఒకసారి పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తున్న, ఫంక్షన్స్ కోసం పట్టు చీరలు కావాలి అన్నా, బడ్జెట్ రేంజ్లో కావాలి అన్నా, ఇలా ప్యూర్లో కావాలి అన్నా కూడా ఒకసారి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ Lb Nagar LPT స్టోర్కి అయితే వచ్చేసి చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.